హలో అండి, welcome to our garden. ఈరోజైతే పుదీనా గురించి కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తాను. నేనైతే పాట్లో వేసుకున్నాను పుదీనా. ఇది లాస్ట్ ఇయర్ వేసింది. సో ఎవ్రీ వింటర్కి ఇది చనిపోయినా కానీ మళ్ళీ నెక్స్ట్ సమ్మర్కి అదే వచ్చేస్తుంది. సో మనం ఎవ్రీ టైం న్యూ మొక్కలు అయితే పెట్టుకోక్కర్లేదు పుదీనాకి. పుదీనా వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా మనం కింద అయితే వేసుకోకూడదు. ఎందుకంటే మనకి గార్డెన్ స్పేస్ ఎక్కువ ఉందనుకోండి, అది ఎంత పాకేస్తుంది అనమాట వీడ్ లాగా. సో ఎప్పుడు కూడా మనం కుండీలో వేసుకుంటేనే బెటరు పుదీనా. పుదీనా కూడా చాలా ఈజీగా మనకి పెరుగుతుంది. మనం స్టోర్ నుంచి తెచ్చుకున్న పుదీనా నుంచి కూడా మనం ఆ లీవ్స్ అన్నీ తీసేసి ఆ స్టెమ్స్ని వాటర్లో పెడితే మనకి రూట్స్ వస్తాయి అన్నమాట. సో దాన్ని అప్పుడు మనం సాయిల్లో పెట్టుకుంటే ఈజీగా మనకి పుదీనా వచ్చేస్తుంది. పుదీనా బాగా పెరగాలి అనుకున్నప్పుడు మనం ఆ టాప్ లేయర్స్ని ఎప్పుడు మనం కట్ చేస్తూ ఉండాలన్నమాట. సో మనం హార్వెస్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఓన్లీ లీవ్స్ మాత్రమే మనం తీసుకోకూడదు అనమాట. సో అది ఇంకా బుషీగా పెరగాలి అంటే ఇట్లా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా ఆ సైజ్ వరకు మనం కట్ చేసుకుంటే అక్కడ నుంచి మళ్ళీ న్యూ స్టెమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ నేను కట్ చేశాక మళ్ళీ కొన్ని డేస్ తర్వాత నేను చూపిస్తున్నాను. నేను ఎక్కడైతే కట్ చేశానో అక్కడ నుంచి మళ్ళీ మనకి 2 స్టెమ్స్ అనేవి స్టార్ట్ అయినాయి అనమాట. చూస్తున్నారు కదా. సో ఎప్పుడు మనకి పుదీనా బాగా పెరగాలి, ఇంకా ఎక్కువ బుషీగా రావాలి అనుకున్నప్పుడు ఎప్పుడు కూడా టాప్ లేయర్ని మనం కట్ చేసుకుంటే అక్కడ నుంచి మళ్ళీ 2 స్టెమ్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి అనమాట. సో పుదీనా ఏంటంటే మనం ఎక్కువ ఎంత హార్వెస్ట్ చేస్తూ ఉంటే ఇంకా అంత బాగా పెరుగుతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, నేను ఎక్కడైతే కట్ చేశానో అక్కడ ప్రతి దానికి మళ్ళీ 2 స్టెమ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో ఇలా మనం ఎవ్రీ టైం మనం చేసుకుంటూ ఉంటే మనం పుదీనా అయితే చాలా ఈజీగా చాలా ఫ్రెష్గా కూడా మనం పెంచుకోవచ్చు అనమాట కుండీలో కూడా. మనం ఎప్పటికప్పుడు ఇలా పుదీనా ఫ్రెష్గా కోసుకున్నప్పుడు ఆ ఫ్రెష్నెస్ కానీ ఆ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. నేనైతే ఈ పుదీనా అంతా హార్వెస్ట్ చేసుకుని పచ్చడి అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అప్పటికప్పుడు కోసి చేసింది కదా, చాలా బాగుంటుంది. పుదీనా గురించి చెప్పిన టిప్స్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.